హాయ్ దోస్తులు, నేను మీ Future Frames Ai. ముందుగా అందరికీ అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతికి అయితే మంచి పోస్టర్స్ అయితే డిజైన్ చేశాను ఏఐని ఉపయోగించుకొని. ఈ పోస్టర్స్ మీకు నచ్చితే క్రియేట్ చేసుకోవాలనుకుంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇప్పుడు ప్రాంప్ట్స్ గురించి అయితే మాట్లాడదాం. ప్రాంప్ట్స్ గురించి అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మెటీరియల్ లింక్ మీద క్లిక్ చేస్తే మన టెలిగ్రామ్ ఛానల్లో అయితే జాయిన్ అవుతారు. అక్కడ మనం టెలిగ్రామ్ ఛానల్లో ప్రాంప్ట్స్ లింక్స్ అయితే అక్కడే ఉంటాయి, అవి కాపీ చేసుకుని ఉంచుకోండి. ఇప్పుడైతే జెమినీ ఏఐ అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాక అక్కడ ప్లస్ సింబల్ అయితే ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి అప్లోడ్ ఫైల్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే ఫోటో అయితే యాడ్ చేయమంటుంది. మీ ఫోటో అయితే యాడ్ చేయండి. ఏ ఫోటో అయితే కావాలనుకుంటున్నారో ఆ ఫోటోని అయితే యాడ్ చేయండి. యాడ్ చేశాక నేను ఇచ్చిన ప్రాంప్ట్ అక్కడ కాపీ చేశారు కదా, ఇక్కడైతే పేస్ట్ చేయండి. పేస్ట్ చేసి లాస్ట్లో do not change the Telugu name అని టైప్ చేసి సెండ్ అయితే చేయండి. మన ఇమేజ్ అయితే జనరేట్ చేస్తుంది. లాస్ట్లో అలా టైప్ చేస్తే మన తెలుగు ఫోన్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది, ఏ మిస్టేక్ లేకుండా. అందుకే అలా చేంజ్ చేసి ఫోటోని అయితే సెండ్ చేయాలి. అప్పుడు మనకి ఇమేజ్ అయితే పర్ఫెక్ట్గా రెడీ చేస్తుంది. చూడండి, ఇమేజ్ అయితే రెడీ చేస్తుంది. నా నుంచి అయితే మీకు చిన్న సజెషను, అదేంటంటే మంచి క్లారిటీ ఉన్న ఇమేజ్ అయితే ఇవ్వండి. బ్లర్ అయిన ఫొటోస్ అయితే అసలు ఇవ్వకండి. ఇన్స్టాగ్రామ్ ఫిల్టర్స్ అయితే అసలు ఇవ్వకండి. స్నాప్చాట్తో దిగిన ఫొటోస్ అయితే అసలు ఇవ్వకండి. మంచి ఇమేజ్ క్వాలిటీ హెచ్డీలో ఉన్న ఫొటోస్ అయితేనే ఇవ్వండి. అప్పుడు మనకి బాగా రెడీ చేస్తుంది. ఇంకోటి ఏంటంటే మన టెలిగ్రామ్ ఛానల్లో ఈ ప్రాంప్ట్సే కాకుండా సంక్రాంతికి సంబంధించిన అన్ని ప్రాంప్ట్స్ కూడా అక్కడే ఉంటాయి. అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకొని ఇక్కడైతే పేస్ట్ చేయండి చాలు. ఇంకోటి అయితే ఏంటంటే మన వీడియోకి అయితే సపోర్ట్ చేయండి, సపోర్ట్ అయితే లేదు. నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేయండి, ఇంకా నచ్చితే లైక్ అయితే చేయండి. ఉంటాను, ఈ వీడియోకి అయితే ఇంతే. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మరి. బాయ్.